హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఒక కమ్మటి పులిహోరను అయితే చూపించాలనుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం గుడికి వెళ్ళేటప్పుడు అక్కడ మనకు ప్రసాదంగా పెడుతూ ఉంటారు కదా, దాని కలర్ అయినా టేస్ట్ అయినా మనకి చాలా బాగా నచ్చుతుంది. అంటే అంత బాగా చేస్తారు పులిహోరని. అదే కలర్ని అదే టేస్టీ తోటి మనం ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ ఒక్క పొడి ఉంటేనే తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఈ పులిహోర అయితేనే. ఇప్పుడైతే దాన్ని తయారు చేసే విధానం ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి దీన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి మనం మంచినీళ్ళు తాగే గ్లాసు ఉంటుంది కదా, పెద్ద గ్లాసు, ఆ గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఇందులోకి మూడు గ్లాసులు మళ్ళీ అర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మనకి ఎప్పుడు అన్నం వండుకునేటప్పుడు ఒక గ్లాసుకి రెండు గ్లాసులు బియ్యం పోస్తాం కదండి, అలా కాకుండా ఇది పులిహోర కాబట్టి మూడు గ్లాసులు నీళ్లు మళ్ళీ అర గ్లాసు పోసుకుంటే సరిపోద్ది. అందులోనే కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూను నూనె కూడా పోసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని దీన్ని ఒక రెండు విజిల్స్ రానివ్వాలండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత మూడో విజిల్ వస్తుందన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. అప్పుడు మనకి రైస్ అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలోకి పొడిని తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మిరియాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అదే స్పూన్ తోటి రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసి వేగనివ్వాలి. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లో తీసి చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ రైస్ కూడా చక్కగా ఉడుకుతుంది కదా, అది ఉడికేలోపు మనం చింతపండు గుజ్జు తీసుకోవాలనేసి ఇక్కడ నేను చింతపండు అయితే పిసికి ఇలాగా ఒక జల్లెట్లో పోసి వడకడుతున్నానండి. లేదనుకుంటే మీరు మిక్సీలో కూడా ఒకసారి ఒక పట్టు పడితే మనకి ఇది ముద్ద అయిపోద్ది. నేనైతే చింతపండు పిసికేసి ఇలా రసం తీసుకున్నాను. అందులోకి ఒక టేబుల్ స్పూను నూనె, రుచికి తగినంత ఉప్పు, అంటే రెండు స్పూన్లు వేసానండి పెద్ద స్పూన్ తోటి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలాగ చిన్న ఘాట్లు పెట్టేసి కొద్ది కరివేపాకు వేసి దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బెల్లం ముక్క వేసానండి, ఆ వీడియోని చూపించలేదు నీకు, అంటే మీకు చూ చూపించలేకపోయాను. అయితే ఇక్కడ చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి.
ఇలా పులుపు అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయిందండి. చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి రైస్ నేను చెప్పినట్టు చేస్తేనే. దాన్ని ఒక పళ్ళెంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఉండలు లేకుండా ఒకసారి మొత్తం విడదీసి చల్లారి పెట్టుకోవాలి. మనం ముందుగా పొడి చేసుకున్న ఈ నువ్వుల పొడిని ఇందులో కలిపేసుకోవాలి. పోపు వేయకముందే ఈ పొడి అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులోకి తగినంత నూనె పోసి అందులోకి అరకప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. అయితే ఈ పులిహోరకి మామూలుగా నేను ఎప్పుడూ రెగ్యులర్గా వాడే నూనె వేసానండి. నువ్వుల నూనె వేసుకుంటే అప్పుడు మనకి గుడిలో పెట్టే పులిహోర టేస్ట్ అనేది బాగా వస్తుంది మనకి. ఇందులోనే రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. ఇలా మం మంటను మీడియంలో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మళ్ళీ కలర్ కోసం అంటే తగినంత పసుపు, కొద్దిగా ఇంగువ కూడా వేసి వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, పులిహోర పోపు అనేది ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఈ పోపుని రైస్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండుని కూడా ఇందులో వేసేసుకోవాలి. అయితే ఇందులో నిమ్మకాయలు వేయలేదండి, నిమ్మకాయలు వేయకూడదు. నిమ్మకాయ పులుపు అనేది అస్సలు తగలకూడదు. మనం తీసుకున్న చింతపండు పులుపు అయితేనే కరెక్ట్గా సరిపోద్ది. ఈ రెండు గ్లాసుల బియ్యానికి నేను తీసుకున్న చింతపండు, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయండి. ఈ కొలతలు మీకు నచ్చితే మీరు కూడా ఈ పులిహోరని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి రోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.